తోబుట్టువులుగా ఉండడం జీవితంలో అదొక మహాద్భుతమైనటువంటి అదృష్టం. అమ్మకి నాన్నకి పుట్టినటువంటి సంతానం మేము. ఇందులో ఇదిగో ఏదో ఓ నలుగురం ఉన్నాం, మేం నలుగురం ఒక్క తల్లిదండ్రుల యొక్క బిడ్డలం అన్న భావన అపురూపం. ఇదే రాముడు అంటాడు, అన్నదమ్ములుగా ఆ కలిసి ఉండడంలో ఉండేటటువంటి సౌహార్దం, ఆ సున్నితత్వం, ఆ సంతోషం, ఆ ఆనందం ఎంత గొప్పగా ఉంటుందో.
భార్యాభర్తల బంధం కంటే అన్నదమ్ముల బంధం ఎక్కువ, అక్క చెల్లెళ్ళ బంధం ఎక్కువ అని మన సంస్కృతి చెబుతుంది ఖచ్చితంగా. ఇవాళ పెళ్ళి ఏంటంటే మొత్తం ఇటు దూరమే అటు దూరమే, మొత్తం ఇద్దరు మిగులుతారు ఇక్కడ. ఇద్దరు ఎంతకాలం ఉంటారో తెలియదు ఇక్కడ. వారు ఉండని వీళ్ళ, వీరు ఉండని వీళ్ళ, ఎలా బతుకుతారండి ఇద్దరు? అన్నదమ్ములు ఏమయ్యారమ్మా, అప్పచెల్లెళ్ళు ఏమయ్యారు? వాళ్ళకి ఫోన్ చేయాలి, మాట్లాడాలి, రప్పించాలి, వాళ్ళతో అనుబంధాలు బాగుండాలి. నీకంటే ముందు పుట్టింది మీ అక్క, నీ బట్టలన్నీ ఆవిడ సర్దింది, నీ ఇస్త్రీ ఎంత ఆవిడ చేసింది, ఇక్కడ నువ్వు కాలేజీకి ఏ డ్రెస్ కట్టుకోవాలో కూడా ఆవిడ నిర్ణయించింది. మన అక్క పెళ్ళి వెళ్ళిపోయినంత మాత్రం దూరమై పెళ్ళం బెల్లం అయిపోతుంది, అక్క ఏమో కుక్క అయిపోతుందా? ఎందుకు వదులుకోవాలంటే పుట్టింటి బంధాలను ఆడాళ్ళైనా మగవాళ్ళైనా ఖచ్చితంగా వారి బంధాలను వీరు, వీరి బంధాలను వారు గౌరవించి తీరవలసిందే. నాకు నీకు పెళ్ళైంది కాబట్టి మీ అమ్మతో మాట్లాడద్దు, మీ అక్కతో మాట్లాడద్దు, ఊరుకోమని చెప్పాలి ఖచ్చితంగా. ఉంటే ఉండి పోతే పోనే అందరితోనూ మాట్లాడతావు, ఒకటే లెక్క. ధైర్యం అన్నిటికీ పరిష్కారం, ధైర్యం అన్నిటికీ పరిష్కారం. ఏ బంధం శాశ్వతం కాదు, ధర్మం తప్ప. ఎవళ్ళు బెదిరింపుకి ఆడాళ్ళ బెదిరింపుకి మగాళ్ళు, మగాళ్ళకి బెదిరింపులకి ఆడాళ్ళు లొంగాల్సిన పనే లేదండి ఇక్కడ.